అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాదంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
సరిగ్గా యుద్ధంలో అదే వస్తుంది. ఏమిటి అర్జునుడి ముందర ద్రోణాచార్య ఆగలేకపోవడం ఏమిటి అని దుర్యోధనుడికి సందేహం వచ్చి సూదులు పొడిచినట్టుగా పొడుస్తాడు. నువ్వు శిష్య పక్షపాతంతో వాడిని విడిచిపెడుతున్నావు, వాడిని ఎందుకు చంపావు నువ్వు? ఒరే నేను మొదట్లోనే చెప్పాను వాడు చచ్చేవాడు కాదని, వాళ్ళు ఆ అవధ్యులన్నీ నీకు చెప్పాను, అయినా నువ్వు యుద్ధం పెట్టుకున్నావు, నన్నంటావెందుకు? నీ కర్ణుడు ఉన్నాడుగా, నువ్వు ఉన్నావుగా, నీ తమ్ముళ్ళు ఉన్నారుగా, నీ వాళ్ళందరూ కలిసి వెళ్ళి మీరు చంపరాదు, మీరెవరు ఏం చేయలేరు, నేను మాత్రం వాడిని ఏం చేయలేను మొర్రు అని ముందర చెప్పిన వాడిని నేను నేను వాడిని నేను చంపుతానంటూ ఉన్నవాడు నీ స్నేహితుడు, వాడిని తీసుకుని వెళ్ళి చంపించు నీ వల్ల అయితేను అంటాడు ఇక ద్రోణాచార్యులకు విసుగుచ్చు ఓ సందర్భంలో. అంచేతను రథాతిరథ సంఖ్యలో అగ్రణి అర్జునుడు, వాడు యువకుడు, ఇంతకి దానికోసం అది ఆయుధ వచ్చింది, నేను వృద్ధుణ్ణి, ఇంత అయితే అంచేతను వయస్తారతమ్యం వల్ల వాడిది పైచేయి అయ్యేటటువంటి అవకాశం ఉన్నది. అందువల్ల తేన చేత్ సంగము మమ, ఇక వాడు నేను యుద్ధం చేయడం అనేది వస్తే నా ప్రాణాలు నిలిచేవి కాదు, ఇక ఇవి పోయేటటువంటి సృష్ట ప్రాణ భృశతరం. ఇంకా ఇంతకంటే దుఃఖమేముంది అబ్బాయి?
ధృష్టద్యుమ్నుడు ద్రోణ మృత్యు అని అందరికీ కూడా తెలిసిపోయింది. కనుక త్వత్కృతే కాల ఉత్తమ, ఇదంతా నువ్వు మూలంగా ఇందరూ తుడిచిపెట్టుకుపోయేటటువంటి అవకాశం వచ్చేసేసింది. కనుక మీకు నేను ఇవ్వగలిగిన సలహా ఏమిటంటే, నా ప్రాణాలు అడ్డం పెట్టి మిమ్మల్ని కాపాడడానికి ప్రయత్నం చేస్తాను, చచ్చిపోయే వరకు మీ తరఫున పోరాడతాను అని చెబుతున్నాను. కానీ తెలుసును గనక జరగబోయేది మీకు సలహా ఇస్తున్నాను. త్వరితం కురుత శ్రేయ. ఇంతవరకు ప్రేయస్సునే మీరు ఆచరిస్తున్నారు. ప్రేయస్సు అంటే మనస్సునకు ఇష్టమైనటువంటి, శ్రేయస్సు అంటే ఇహమున కంటే కూడా పరమునకు ఎక్కువ సాధకమైనటువంటిది శ్రేయస్సు. ఇహ మీరు పదమూడేళ్ళు ఆ వ్యవధి ఉంది, చక్కగా పరలోకానికి కావలసిన పనులన్నీ మీరు ఏమేం చేసుకుంటారో అవి చేసుకోండి అన్నాడు ద్రోణాచార్యులు వారి చివరకు. నైతత్ ఏతావతాకృతం, ఇంతవరకు మీరు ఏం చేసుకున్నారో ఇది వరకు చెయ్యనటువంటివన్నీ కూడా ఇక ముందర పరలోక సౌఖ్యానికి అవసరమైనవి చేసుకోండి. ముహూర్తం సుఖమేవైతత్తు కాలఛాయేవ హైమని. మీరేమనుకుంటున్నారంటే ఇంకా పదమూడేళ్ళు ఉంది, హాయిగా తినొచ్చు, బతకొచ్చును, సుఖంగా ఉండొచ్చు అనుకుంటు. ఇది ముహూర్తం. ముహూర్తం అంటే నలభై ఎనిమిది నిమిషములను ఒక అర్థం ఉంది, ఒక క్షణం అని ఒక అర్థం ఉంది. ఇది ఒక క్షణం మాత్రమే. ఎలాగంటే తాడి చెట్టు నీడ లాంటిది ఇది, ఈ సౌఖ్యం అనేటటువంటిది. తాడి చెట్టు నీడను పడుకున్నాము అంటే వీడికి నిద్ర పట్టే లోపల అది కాస్త జరిగిపోయి ఊరుకుంటుంది, మళ్ళీ వీడు దొల్లుతూ ఉండాలి దాంతో పాటు. అంచేత తాడి చెట్టు నీడ సౌఖ్యాన్ని ఎలాగా శాశ్వతంగా ఇచ్చేది కాదో ఈ కాలం కూడా మీకు ఉన్నటువంటిది అటువంటిది. యజధ్వం, యజ్ఞాలు చేసుకోండి. మహాయజ్ఞై భోగాన్ అశ్వినీత దాత్తవ్య, అనుభవించగలిగినన్ని భోగాలు అనుభవించండి, చేయగలిగినన్ని దానాలు చేసుకోండి. ఇక మీరు బ్రతకడం మాత్రం నిస్సందేహంగా అది అసంభవం. ఇత చతుర్దశే వర్షే మహత్ప్రాప్స్యథ వైశసం. పద్నాలుగో సంవత్సరంలో మాత్రం అందరూ ఒకసారి సంగమరణం మీకు తప్పదు అని ద్రోణుడు అన్నాడప్పటికీ ధృతరాష్ట్రుడు అన్నాడు. గురువు గారు బాగా చెప్పారు, నిజం చెప్పారు ఆయన. ఒరే అబ్బాయి పాండవులను పిలుచుకురా వెళ్ళి అన్నట్టు మళ్ళీ ధృతరాష్ట్రుడు. గురువు గారు ద్రోణ ద్రోణస్య వచనం శ్రుత్వా ధృతరాష్ట్ర అబ్రవీదిదం సమ్యగాహ గురు క్షత్త ఉపావర్తయ పాండవాన్. పాండవుల్ని తీసుకురా, ఒకవేళ వాళ్ళు రారంటే వాళ్ళే నేను మాట్లాడితే ఈసారి భీముడు పద్నాలుగో సంవత్సరంలో వస్తామని చెప్పి గదొచ్చుకుని అంటాడు, వీడు కబురు పెడితేను. అంచేత వీరికి అనుమానం వచ్చింది, ఇంకా మళ్ళీ వాళ్ళు రారు అని. ఎదితే ననివర్తంతే, వాళ్ళు గనక రాని పక్షంలో సకృతాయాంతి పాండవాహ కబురు పెట్టాడు. రారు ఎలాగో మనకు తెలుసుననుకో, కానీ ధృతరాష్ట్రుడు రమ్మన్నాడు. ఎందుకు రమ్మన్నాడో మళ్ళీ వాడి బుద్ధి ఏమన్నా మారిందేమో పాపం, ఏమిటో ముదిమి ముదిమితే మది తెప్పినా అంటాడే, అలాగ వార్ధక్యం వల్ల పాపం వాడి బుద్ధి ఒకలా ఉండటం లేదు అని చెప్పి ఇలాగ కొంచెం గౌరవించినట్లయ్యి వాళ్ళ కాస్త మనస్సులో కొంచెం మార్దవం ఏర్పడవచ్చు. వీడి ఆశ అది తమాషా.
కనుక సశస్త్ర రథపాదాతాహ భోగవంతశ్చ పుత్రకాహ, వాళ్ళకి శస్త్రాలు ఆయుధాలు రథాలు అవన్నీ తీసుకుని వాళ్ళ భోగాలకు వాటికి లోపం రాకుండా అవన్నీ తీసుకుని వెళ్ళమని చెప్పండి అన్నాడు. ఇక మళ్ళీ వీడు కబురు పెట్టారో లేదో, వాళ్ళు రామన్నారో ఇక అది మాత్రం చెప్పలే. ఇక ఇంతేనేను మరి వీళ్ళు ఎవరు వెళ్ళనే లేదో, నువ్వు వెళితే మనం అన్నట్టుగానే పోపో అవతలకు పొమ్మన్నారో, ఇక ఆ సంగతి మాత్రం ఇంకేమైందని మాత్రం చెప్పలేదు. అక్కడతోటి ఆ సంగతి వదిలేశాడు. ఇలాగ వీళ్ళు బయలుదేరి వెళ్ళిన తర్వాత ధృతరాష్ట్ర మహారాజు గారికి బెంగ ఇంకా పెరుగుతోంది, తరగటం లేదు. విదురుణ్ణి అడిగితేనేమో వీడు దులిపి విడిచిపెట్టాడు, వాడు మొత్తం అంతా కూడా మిగతావన్నీ చెప్పి చేశాడు. ఏదో ముళ్ళు తీసి కుర్రడిచిన చందమయ్యే అని వాళ్ళు ముళ్ళు విరిగింది తీయమన్నట్ట. ఆ ముళ్ళు తీసి కొర్రు కొట్టేట దాంట్లోంచి, ఆ ముళ్ళు దేనితోటి తీశాడో ఆ ఇనప మీద కాస్త దాంట్లో దిగ్గొట్టేట. ఇదిగో అలాగా విదురుడు ఏదో కాస్త బాధ కలిగించే మాటలు అన్నాడని సంజయ నువ్వు కొంచెం నాకు ఏదైనా చెప్పరా అన్నాడు. మళ్ళీ సంజయుడికి విదురుడికి కాస్త తేడా ఏమిటంటే, ఇతడు కేవలం మంత్రి ధృతరాష్ట్రుడి దగ్గర, సంజయుడు విదురుడికి బాంధవ్యం కూడా ఉంది, తమ్ముడు కూడాను. అంచేతను కొంచెం విదురుడు కాస్త గొడ్డలతోటి పెట్టినట్టుగా పెడితే వీడు కొంచెం మెల్లిగా మా మెత్తని కత్తితోటి పెట్టినట్టుగా పెడతాడు సంజయుడు. పెట్టడంలో వీడు తక్కువ ఏం లేదు. అందు అందుకని కాస్త సంజయుడిది విదురుడు చిరా చివాట్లు పెట్టినప్పుడు సంజయుడిని పిలవడం, సంజయుడు చివాట్లు పెట్టినప్పుడు వీడి అస్తమానం టిఫిను భోజనము అన్నీ కూడా చివాట్లే వీడికి. తర్వాత వీళ్ళిద్దరి వల్ల కూడా అంచేతన దాని తర్వాత ఇది, దీని తర్వాత ఇది తింటూ ఉండాలి. అందుకని సంజయుడిని అడిగట్ట మళ్ళీ, సంజయ నిశ్వసంతం అనేకాగ్రం ఇది హోవాచి సంజయ. నిట్టూరుస్తున్నాడు, మనస్సు నిలవటం లేదు. ఆయనతోటి సంజయుడు అన్నాడు, అయ్యా ఏంటి అలా బాధపడుతున్నట్టు కనిపిస్తావు అన్నాడు సంజయుడు. అందుకే మెత్తటి కత్తి అన్నాం కదా సంజయుడిని. అందుకే రాయబారములలో శ్రీకృష్ణ రాయబారంలో ఏముంది పెద్దవాడి పని తప్పటికి సంజయ్ రాయబారం రాయబారం అంటేను అన్నాడు. పెద్దవాడి పనిలో అంత నగిసి రావడానికి వీలు లేదు, వీడిది పోగార పని సంజయుడిది. అంచేతను నేర్పంతా సంజయ్ రాయబారంలో ఉంది అన్నారు. సంజయుడు అడగలేదు అసలు ధృతరాష్ట్రుడు. సంజయుడు తనే పలకరించాడు ఈయన గారు నిట్టూరుస్తూ బాధపడుతూ ఉంటే, అవాప్య వసుధాం పూర్ణాం వసు సంపూర్ణాం వసుధాం వసుధాధిప ప్రవరాజ్య పాండవాన్ రాజ్యాత్ రాజన్ కిం అనుశోచిసి. భూమంతా సంపాదించాలనుకున్నావు, రాజ్యంతో సహా సంపాదించాలనుకున్నావు, సంపాదించావు. పాండవుల్ని ఇక్కడ ఉండకుండా తోలు తోలేయాలనుకున్నావు, తోలేసావు. బాధపడతావేమిటి, సంతోషించాల్సింది పోయి అన్నాడు సంజయుడు. వీడు చెప్పాలి అది. అందుకోసం ఈయన ఇలా పలకరించాడు. అశోచ్యత్వం కుతస్తేషాం ఏషాం వైరీ భవిష్యతి పాండవైరి యుద్ధ శౌండైర్హి బలవద్భిర్మహారథైః వైరో భవిష్యతి.
అశోచ్యాన్ అన్వశోచంస్తాం అని మనకు భగవద్గీతలో మళ్ళీ తర్వాత వస్తుంది. ఎందుకు ఏడుస్తావు అని కదా ఇతడు అడిగాడు. ఈ ఏడవకుండా ఎలా ఉంటాను నాయన అన్నాడు ధృతరాష్ట్రుడు. ఎందువల్ల అలాంటి వాళ్లతోటి యుద్ధ నిపుణులా వాళ్ళు, మహావీరులా, మహాబలవంతులా, మహారథులా, వాళ్ళతోటి తగువ పెట్టుకున్నాక ఇక ఏడవడం తప్పటికి ఇంకేముంటుంది అన్నాడు ధృతరాష్ట్రుడు అని అన్నాడు. అంతే. అప్పుడు సంజయుడు ప్రారంభించాడు. తవేదము సుకృతం రాజన్ మహద్వైరముపస్థితం. అదండి మీలో ఉన్న సుగుణం అన్నాడు సంజయుడు. మీకు తెలుసు ఏమిటి, మహావైరం వచ్చి పడిపోయింది, మహా గొప్ప వాళ్ళతోటి వైరం వచ్చింది. ఎవరో తెచ్చిపెట్టింది కాదు, మీరే కదా తెచ్చుకున్నారు దీన్ని అన్నాడు సంజయుడు. దగ్గర నువ్వే తెచ్చుకున్నావు. తవేదం సుకృతం అని, నువ్వు చేసుకున్న పుణ్యమే అని ఒక అర్థం. బాగా చేసావు, తప్పిపోవడానికి వీలు లేకుండా, ఇక వైరం తప్ప విడిచి మళ్ళీ స్నేహం అనేది కదల కడగడానికి వీలు లేకుండా, స్నేహం అనేది రావడానికి వీలు లేకుండా చేసావు నువ్వు. అలాంటి వినాశో ఏన లోకస్య సానుబంధో భవిష్యత్. దీనివల్ల ఫలం ఏమిటంటే మొత్తం లోకం లోకం అంతా కూడా సకుటుంబ బంధుమిత్ర పరివారంగా తుడిచిపెట్టుకుపోతుంది. అటువంటిది నువ్వే చక్కగా పథకం వేసి కల్పించావు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.